Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఐఎంఏ హాల్లో ఆదివారం కడప మొబైల్స్ మరియు టెక్నీషియన్స్ అసోసియేషన్ మొదటి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సైబర్ క్రైమ్ సిఐ మధు మల్లేశ్వరరెడ్డి, అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసాద్ హాజరై ప్రసంగించారు. మొబైల్ షాప్ ఓనర్లకు, టెక్నీషియన్లకు ఈ సందర్భంగా ఐడి కార్డులను వారు పంపిణీ చేశారు.
సైడ్ రా భాయ్, భాష బిడ్డ, భాష సైడ్ రా.
అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి చెప్పలి పుల్లయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి సిఐ గారిని ఇక్కడికి పిలిపించడం జరిగింది. వాళ్ళు కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మా వాళ్ళతో ఫేస్ టు ఫేస్ డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు సిఐ గారికి తెలపడం జరిగింది. అతను కూడా దానికి సమస్యలకు కొన్ని పరిష్కారం, కొన్ని మార్గాలు, ఈ విధంగా వెళ్ళండి అయ్యా, ఈ విధంగా వెళ్ళండి అని చెప్పడం జరిగింది. అలాగే కస్టమర్ల దగ్గర నుంచి ఎవరైతే కూడా ఇబ్బంది పడుతున్నారో, ఏదైనా కానీ వాళ్ళ మీద దాడులు కానీ ఏమైనా కానీ దౌర్జన్యాలు కానీ పాల్పడకుండా అసోసియేషన్ వాళ్ళ తరఫున నిలబడుతుందని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. మా ప్రెసిడెంట్ గారు రాష్ట్ర అధ్యక్షులు రాలేకపోయారు. ఇప్పుడు మేము కడప KMTA Kadapa mobile and technician association అనేది రాష్ట్ర కమిటీకి అఫిలియేట్ చేయడం కూడా జరుగుతుంది. అందుకని రాష్ట్ర కమిటీ నుంచి రాష్ట్ర అధ్యక్షులు కూడా పిలిచడం జరిగింది. పిలిస్తే ఆయన కొన్ని అనివార్యాల కారణాల వల్ల రాలేకపోయారు. రాష్ట్ర కమిటీ తరఫున కొంతమంది సభ్యులు రావడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక పోర్టల్ లింక్ ఇస్తాము. ఏదైతే మొబైల్ వస్తుందో ఆ మొబైల్ ఐఎంఈ నెంబర్ అందులో టైప్ చేయండి. అది థెఫ్ట్ మొబైల్ అయితే ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ అయితే మీకు చూపిస్తుంది. అలాంటప్పుడు మీరు అది వ్యాపారం చేయొద్దు, మాకు ఇంటిమేట్ చేయండి, మేము మీ గ్రూప్లో ఉంటాము, మీ అసోసియేషన్ సభ్యులతో టచ్లో ఉంటాము, మీకు కొంతమందికి గైడ్ లైన్స్ ఇస్తాము, కొంతమందికి ట్రైన్ చేస్తాము, ఈ విధంగా ఫైండ్ అవుట్ చేయండి. First of all without bill మీరు ఆ ఫోన్ ఏది కూడా without bill, without Aadhaar card ఎవరి దగ్గర తీసుకోవద్దని సిఐ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ పోర్టల్లో టైప్ చేస్తే, ఐఎంఈ నెంబర్ టైప్ చేస్తే అది ఆల్రెడీ కంప్లైంట్ రిజిస్టర్ అయ్యింటే చూపిస్తుంది. మేము కూడా వ్యాపారం చేయం వాళ్ళతో. ఎవరి దగ్గర నుంచి అయితే కొంటామో ఆ కస్టమర్ డీటెయిల్స్ మన దగ్గర ప్రాపర్గా రికార్డ్ ఉండాలి. అది రికార్డ్ మెయింటైన్ చేయమని మేము అసోసియేషన్ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఆ షాప్ దగ్గరికి వచ్చి ఒక మొబైల్ అమ్ముతాడో, ఈ మొబైల్ ఒక కస్టమర్ కొంటాడో, ఏ మొబైల్ అమ్ముతారు, బి షాప్ కొంటాడు, సి ఇంకో కస్టమర్ కొంటాడు, సి ఇంకో కస్టమర్ కొంటాడు, సి కస్టమర్ వచ్చేసి డి కంప్లైంట్ ఎక్కడైతే పోలీస్ స్టేషన్లో చెప్తారో, మేము తెచ్చిన ఏ ఎవరి దగ్గర అయితే మా దగ్గర ఉంటుంది, బి దగ్గర మేము వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి వాళ్ళను ఫార్వర్డ్ చేస్తాం. ముందు ప్రాపర్ ఎవిడెన్స్ లేనిది మేము ఫోన్లు కొనం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.